బిడ్డ మీద బిడ్డ పెట్టి నా స్వామి బెంగుళూరుకి నేను పోతే, బెంగుళూరుకి నేను పోతే, బెంగుళూరే రెడ్డి కూతురు నా స్వామి బిడ్డని దుమ్ములేక.
ఓహో బింద మీద బింద పెట్టి నా స్వామి బెంగుళూరు నేను పోతే, బెంగుళూరు రెడ్డి కూతురు నా స్వామి బింద దిద్దే దుమ్మురేగా.
ఓహో పలపట్టెత్తుల వన్య కాడా నా స్వామి నా పట్టెత్తుల ధర్మరాజా, నా పట్టెత్తుల ధర్మరాజా, కవిని కూలి చిన్నవాడా నా స్వామి కత్తి మీద తాలి కాడా.
అవునా? ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు, ఉంగరాల చెయ్యి చూసే నా స్వామి ఉండలేకపోయా మనసు.
అవున కడవ మీద కడవ పెట్టి నా స్వామి కందుకూరికి నేను పోతి, కందుకూరికి నేను పోతి, అందుకు లేదంటే కూతురు నా స్వామి కన్ను చూసి సైగు చేస్తా.
అవునా? ఆహా కడవ మీద కడవ పెట్టి నా స్వామి కందుకూరు నేను పోతే, కందుకూరు రెడ్డి కూతురు నా స్వామి కడవ తీసి కన్ను కొట్టా.
ఓహో పరమటేతుల పాలకాడ నా స్వామి సైగ చేస్తా పాయ మనసు.
ఆహా ఏలి ఏలి ఉంగరాలు నా స్వామి ఎడమ చేతి ఉంగరాలు, ఉంగరాల చెయ్యి చూసే నా స్వామి ఉండలేక భయ మనసు.
అయ్యా ధనసింగరాజా, ఓరి పుత్రుడా రారా.
రాజరాజై రాజు విడలే, రాజధర్మాసింహ రాజు విడలే,
రాజ రాజై రాజు విడలే రాజ రాజు
రాజరాజై రాజు విడలే, రాజధర్మాసింహ రాజు విడలే, రాజా విడలే, రాజా విడలే, రాజా విడలే, రాజా విడలే,
రాజ రాజై రాజు విడలే రాజ
రాజా రాజై రాజు విడలే, రాజధర్మాసింహ రాజు విడలే.
రాజు
ఇంద్రాయుతము
ఇంద్రాజిప వినేంద్ర
రాజ రాజ రాజ
కిరీటి
రాజ రాజ రాజ
రాజ రాజ
రాజ రాజ రాజ
మరలా మహామంత్రి
స్వామి మల్లయ్య కొండ, స్వామి మల్లయ్య కొండ, భక్తుడేలే మల్లయ్య కొండ, స్వామి స్వామి మల్లయ్య కొండ.
అయినా మహామంత్రి నేను పిలుచున్నా. ఈ అర్ధరాత్రి వేళలో పూలమాల మెల్ల వేసుకొని మూట నెత్తిన పెట్టుకొని బుడబుడ బుడబుడ అని బెదిరిస్తున్నావు. ఎవరు?
నేనా మల్లయ్య స్వామి మల్లయ్య కుక్కను.
ఏ మళ్ళీ దగ్గరకు
బుడుగుడ్డు బుడుగుడ్డు బుడుగుడ్డు.
మళ్ళీ దగ్గరకు వచ్చే ఇంకా రెండు నాలుగు టైం ఉన్నది.
ఓ శివరాత్రికి ముందే మాలేసుకున్నా.
శివరాత్రికి ముందే మాల వేసుకొని
జరిగే నా కొడుకైతే శివరాత్రికి మాలేసిందో, జరగని నా కొడుకు కాబట్టి అప్పుల బాధ భరాయించలేక పెళ్ళాపూరు తట్టుకోలేక ముందే మాలేసుకున్నా.
ఏ ఏ ఏ ఏ ఇలా అర్ధరాత్రి మాల వేసుకొని బజారు పడి తిరుగుతుంటే నీకు పెళ్ళాల బాధ, అప్పుల బాధ, పిల్లల బాధ ఎలా తీర్చాలనుకున్నావు?
ఎటువంటి బాధే లేదు. ఇప్పుడు మాల వేసుకున్న కాడి నుంచి మాల వేసుకుని ఉన్నానా అప్పులోడు ఇంటికి వస్తాడు.
ఏమది? ఏ అవును.
ఏం స్వామి అప్పు అన్నాడు అనుకో, మల్లయ్య కొండకు తిరుక్కొని వస్తానంట.
ఏ
నేను మల్లయ్య కొండకు పోయేదిలే, కప్పు ఇచ్చేదిలే, ఎప్పుడు ఇట్టే మాల మీదనే అంతే.
ఏ అంటే ఎప్పుడు మాల మీదనే. ఎన్ని రోజులు మాల వేస్తున్నావు?
పెళ్ళాం పోరంటావా, మాల వేసుకుని అనుకో, తెల్ల రేంతా శివాలయంలో ఉంటా, తెల్లారేడు పుట్టిపోతా, కాళ్ళు కడుగుతుంది, నెత్తి నీళ్ళు చల్లుకుంటుంది, భోజన సౌకర్యం ఫుల్గా ఉంటుంది.
ఏ ఓలే ఏ ఓ భోజనం కార్యక్రమం ఎలా జరుగుతున్నది?
పద్దెనిమిది మూడు ఆతులు వేస్తుంది, చపాతీలు చపాతీలు, మధ్యాహ్నం అంత ముద్ద, సాయంత్రం కుస్కా, మూడు పూట్ల భోజన సౌకర్యం ఫుల్గా తేంపుతో పండుకుంటా,
ఏ చపాతి. ఏ అవును, భో భోజన కార్యక్రమాలు బాగానే జరుగుతున్నది.
ఫుల్గా జరుగుతుంది.
ఏ
తిండా
మల్లయ్య దగ్గరకు వస్తావు ఈ అర్ధరాత్రి వేళ ఎప్పుడు మాల మీదనే తిరుగుతుంటావు.
నలభై రెండు నలభై రెండు రోజులు మాల అయింది వేసి.
నా ఏసి
నీకు డౌట్ అయితే కావాలంటే ఒళ్ళంతా చూసుకో, పచ్చ పాసి పట్టింది.
అవును నాయన, నిజంగానే పాసి పట్టినది.
వేసిన పొద్దు నీళ్ళ మనివినే, ఈ పొద్దు గడ్డకు తేలి ఇరుముడు కట్టుకొని వస్తాను అంతే.
ఏ అన్ని రోజులు నీళ్ళలో ఉన్నావు. భలే భక్తి నీ భక్తి. ఇంకా మల్లయ్య కొండకు పోయిరాపో. ఇక్కడ ఎందుకు వస్తున్నావు నేను?
మల్లయ్యకొండ వాళ్ళంటే ఖర్చులు చిల్లర లేదు.
ఇక్కడ ఎవరిస్తారు?
ఈ ముందు పక్కనే ఉంది వెంకటరమణ స్వామి గుట్ట ఒకటి, ఆ గుట్టకేసిన
వెంకటరామ స్వామి గుట్ట. వెంకటరామ స్వామి గుట్టలో మల్లయ్య స్వామి ఉన్నాడేమరా?
ఆ రాసిపల్లి కాపకుందిలో బోడి గుట్ట ఒకటి పెద్దది.
ఆడ మల్లయ్య స్వామి ఉన్నాడా?
ఆడ మనకు ఆయనకు అవసరం లే,
ఎక్కడికన్నా కానీ ఓ దేవస్థానంకి పోవాలి
ఆడి మీద రాయిని పెట్టుకొని తలుచుకుంటా అంతే.
నువ్వు.
మనం నిజమైన భక్తుడు అయితే కదా అట్లా వేసిండేది.
కావలే అప్పుల బాధ భరించలేకేసిల్లా అయినే ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళిరాపో.
ఖర్చులకు చిల్లర లేక ఉండ వాళ్ళు ఎందుకు ఇస్తారు?
ఇక్కడ ఎవరన్నా ఇస్తారేమో చూడు.
నువ్వేమన్నా ఇస్తావని వచ్చినాయి.
నేనా?
నువ్వు ఇచ్చిన డబ్బుతో నీ రూపాయి కూడా నేను పెట్టుకోను, నీ రుణం ఉంచుకోను.
నాకు ఏం బహుమతులు తెచ్చిస్తావు? ఏ
ఆ బోడిగుట్టకు బియ్యే మంచి మంచి బహుమతులు తెచ్చిస్తా.
అక్కడ ఏం తెస్తావు? అవి ఏమిటి?
నల్లటి రాళ్ళ తెల్లటి గవ్వలు ఉన్నాయి,
హాయి తెచ్చి నేను ఏం చేయగలను?
ఆ గవ్వలు తెచ్చి నీ చేతికిచ్చా.
ఏ
అమ్మ దాని ముందరానికి కట్టుకో,
కట్టుకొని
నువ్వు లోపలికి బయటకు వచ్చే మూతి తగిలితే మోసం కలుగుతుంది స్వామి.
ఏ నాకు అటువంటి బహుమతులు అక్కర్లేదు. నా కోట్లో నాకు మస్తుగా ఉన్నాయి. నువ్వు తొందరగా దేవుని దగ్గరికి వెళ్ళారా?
ఇప్పుడా
ఏ ఇక్కడ ఎవరన్నా ఇస్తారేమో అడుక్కొని తొందరగా పోయిరా.
పని చేయి, ఆ కుక్కని తింగట పని.
ఏమి? ఏ
ఏం చెప్పినావు నాయన?
ఇదాడు రెండు నాలుగు ఐదు మాటలు వచ్చినాయి మన పెళ్ళితో.
ఇంకా ఎర్రోళ్ళు అయితే ఎర్రోళ్ళు ఇస్తారు, కథ బాగానే చెప్తారులే.
బాగా చెప్తారు వాళ్ళ.
ఏమి జన్మ ఏమి జన్మ కొడుకు బోడి కొట్టునా?
ఏ జ్వరమేంటి జ్వరము?
నేను ముందే చెప్పినా.
ఏమని
ఇప్పుడు మా భార్య నాకు ఖర్చులకు సెలవు ఇచ్చింది, కంటద్దాలు తెచ్చుకున్నా.
ఇచ్చింది? నువ్వా?
అట్లా నువ్వు దాని ఖర్చులకు ఇచ్చింటే నీకు గవ్వలు తెచ్చిచ్చింది నిన్ను.
నువ్వు
ఇది తీసేయాలనా? ఇది తీసే బోడి అయిపోతుంది కదనా?
అయినే
అంతేలే, ఏముంది గినే, ఇదే లేనప్పుడు దానికేమైతుంది గినే.
జ్వరం కాదు, బలి జనం వచ్చినారు అనాలి.
ఆ భలే జన్మయా, ఆ జన్మ జన్మ ఆ జన్మ ఫుల్లుగా దర్శనం అందరికన్నా ముందు మనకే.
బలి జనము కాదురా, జనము. దేవుడు బాగా దర్శనం అయినాడా? ఏమది?
పోడి కింద కింద కూర్చున్నా, పైన కింది దిగి వచ్చినాడు.
ఏ దేవుడా?
మన పైకి పోయేదానికి అనుమతి లేదు. మన భక్తిని మెచ్చి ఆయన కిందికి వచ్చినాడు.
ఏమని? ఎందుకనట?
ఎందుకంటే భక్తుడు కదా ఉంది మనము, ఇరవై ఎప్పుడు ఎన్ని టైం మాల ముందుండే పనే, అందుకు భక్తి ఎక్కువ కాబట్టి దిగి వచ్చినాడు
ఆహా, అవును, భక్తి ఎక్కువ కాబట్టి నువ్వు ఏడు పిలిచి ఆడికి వస్తున్నావు. దర్శనం బాగా అయింది.
ఫుల్లుగా.
ఏ
ఇంతకు నువ్వేముడియా?
యముడేంద్రా? యముడేంది?
ఎవరు నువ్వు ఓట్లే,
నేను ఎవరేంది?
నాకేం తెలుసు, ఎవరైతే నాకేమి.
ఏ
నీ పాదాలకు పది పది వేదనలయ్యా.
సుఖీ భవ, చల్లగా వర్ధిల్లరా మహామంత్రి.
మహాభాగ్యమప్ప, నీవెవరైంది?
అహినే ఏ ఏ అవును ఏ
నీ పల్లె పట్టణము, నీ కోటల పేటలు, నీ తల్లిదండ్రులు, నీ జన్మపూర్వ నామాంకితం కూడా సవిస్తారంతో తెలుపుమయ్యా.
హరా మహామంత్రి, నా కోటలు, నా పేటలు, నా తల్లిదండ్రుల కులగోత్రం నామాగితం కూడా నీకు సవి సర్వ చెప్తున్నాను నేను.
ఆహా
వినరా భారత
వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా నీకు. దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమే రామో మేము. మూడు కొండల నడుమనున్నది ఆ దక్షిణ కోట మాదే. నాలుగు కొండల ఏడు కొండల నడుమనున్నది ఆ దక్షిణ కోట మాదే. పాది కొండల నడుమనున్నది ఆ పాత కోట మాదే. రామదేశి కోట నాదే. వనమున పుట్టిన రాజులున్నాము రారాజులేరా మేము.
మహామంత్రి,
ఓ
దక్షిణ దేశము రామచంద్ర కోట పెట్టమంట కనుక
ఎటువంటిదనగా
మూడు కొండల ముఖ్యమైన కోట.
మూడు కొండలు కొండలు.
ఏమిటి? అవును, నాలుగు కొండల నాణ్యమైన కోట,
వెరీ గుడ్. నాణ్యమైన కోట,
ఏడు కొండల వెత్తుటైన కోట, పది కొండల పోత చెంది కోట.
వెత్తుటైన కోట, పాత చెంజి కోట.
రామ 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 రామచంద్ర కోట.
అదే నీకు నాకు కుదరందే.
ఏమి
ఇప్పుడు ఏ ఏం కాంపౌండ్ గోడ కట్టినా మీ ఇంట్లో ఉన్నప్పుడు మా ఇంట్లోకి వచ్చి ఎందుకు తొడగొడతానువే? మీ ఇంటికాడ కొట్టుకో.
ఎక్కడ ఎక్కడ గోడ కట్టింది?
పునాది వేసిన అంతే, ఇంకా గోడ కట్టలేదు నేను.
నా ఇంట్లో నువ్వు ఉన్నావా? నీ ఇంట్లో నేనున్నాను.
పొరపాటు పడిపోయినా నిద్రలో కలగని తెచ్చిన నేను.
నువ్వా?
ఇంటికాడ మా అన్నదమ్ములు మా ఇద్దరు ఒకటే కలాట.
ఏమది?
ఇప్పుడైతే నీ దగ్గరనే ఉన్నప్ప.
మరి మా ఇంటికి వచ్చి ఉంటున్నావే?
నిద్రపోయిన కలగా నిన్నలే.
ఏ అంతేకాదు, అయినే వీటి పరాక్రమ చేత రాజ్య పరిపాలన చేస్తున్నాము కదా.
అంటే ఏ రాజుకు భయపడేదేం లేదు మీరు, ఏ రాజుకు తల ఉంచేది
ఏం లేదు, ఏ రాజుకు తలం చేదలే, మా పరాక్రమము పౌరుషం అటువంటిది.
మీదే.
అవును,
ఎంత గొప్పలు మీరు.
అంతేకాదురా, ఆ దక్షిణ దేశము రామచంద్ర కోటలో వీళ్ళంటి రాజులు పరిపాలన చేస్తున్నారు. నా తల్లిదండ్రుల పేరు ఏమన్నా తెలుసున్నదా?
మేమమ్మ అంటారా?
అవును,
నాకేం తెలుసు, నువ్వు చెప్పు నేను వింటా.
రా మహామంత్రి, నా తల్లిదండ్రుల పేరు కూడా తెలుపుతున్నాను నేను. భూపతి రాజు
భూపతిరాజు.
భూదేవమ్మ నా తల్లిదండ్రులు.
మీ అమ్మ మీ నాయన నాకు అనుకోపా, మీ అమ్మ మా నాయన మాకు అమ్మ నాయన అనుకోండి.
అవును. ఏమిటి నీకు తాత అవుతారు.
వాళ్ళ మంచిదిపా.
హరినే భూపతిరాజు కుమారులమైన మేము నీకు అన్నదమ్ములం.
ఓ అంటే మా తాత అవ్వ కొడుకులా అంటే నువ్వు మా పెదనాయనవా?
ఏ పెదనాయన మా అన్న.
ఓ ఆయన నువ్వు?
అవును. చిన్నాయన
ఓ అట్టంటావు.
అట్ట.
బా పొరపాటు పడిపోయినా కదయా.
అహినే మా అన్న సోరసింగరాజు పేరు చెప్పినా కూడా
చెప్పినా కూడా
అహినే సుక్కలే జల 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 జరిపోతున్నాయి.
అప్పుడేమో రాలిపోయినాయి.
ఏ
తినేసి దూరి ఎట్ట పడుకునింది, కడుపు ఉబ్బరించుకొని పడుకునింది.
ఏమిటి?
మీ అన్న చెప్తానే సుక్కలు రాతనే కుక్క యాత్రేసి పడుకునేసింది మాట.
ఏ కుక్క ఎక్కడ తినేది?
ముక్కలు తినింది ఏం చెప్తా, ఇక్కడ ముక్కలు తినింది వందకాడ.
ఏ దక్షిణ దేశం రామచంద్ర కోటలో చరిత్ర ఇక్కడ.